హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు వచ్చేసి మేమైతే నేపాల్కి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాం, ఎప్పుడు కూడా వెళ్ళలేదు. బంగ్లాదేశ్ వెళ్ళినాం మనం, ఇప్పుడు ఫస్ట్ టైం నేపాల్ వెళ్తున్నాం. నెక్స్ట్ భూటాన్ కూడా ప్లాన్ ఉందన్నమాట. ఓకే, మన బంగ్లాదేశ్ వెళ్ళిన వీడియోస్ చూడకపోతే చూడుర్రి, మన కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా, ఇంకా వచ్చేసి ఎండ్ స్క్రీన్లో కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ బిల్లులు అయితే వచ్చేసినాయి. మనకి నేపాల్ వెళ్ళే బండికి నైట్ రావన్నమాట, మనకు సపరేట్గా పోవాలి, సపరేట్గా పోయి తీసుకొచ్చుకోవాలి. చూస్తురుగా నేపాల్ ఈ బార్డర్ పాస్ చేసే వాళ్ళ నెంబర్ అనమాట. నేపాల్ మనం బార్డర్ ఎంట్రీ కావాలంటే ఇలా ఫోన్ చేయాలి, ఉత్తరన పోతే ఎవరు ఎంట్రీ చేసుకోరు. ఎలా ఉంటుంది మనకు అక్కడ మనీ కూడా ఎట్లా ప్రతి ఒక్కటి అన్ని కూడా చూపిస్తాను నేను. బార్డర్ ఎంట్రీ అయ్యేటప్పుడు ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా. ఓకే, బయలుదేరదాం ఇక. తాత చలో. బండిలో లోపల వాటర్ ఉన్నాయి, పట్టా లోపల నైట్ వర్షం వచ్చింది. బండి కిందికి రివర్స్లో పోయేటప్పుడు అటు ఇటు ఊగుతుంది కదా, అప్పుడు వాటర్ పోయినా అనుకో ఏం లేదు, లేకపోతే బయటకు వెళ్ళిన తర్వాత మేమే బకెట్ పెట్టి మొత్తం నీట్గా వాటర్ అన్ని తీసేసుకుంటాం.
స్లో స్లో రాని, బ్రేక్ చేయి, బ్రేక్ చేయి, బ్రేక్ చేయి రాని. మేము బాగానే ఉన్నాయి కదా నాయన. రాని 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 రాని.
అసలు ఫస్ట్ టైం వెళ్తున్నాం కొత్త ప్లేస్కి, నేపాల్కి. అందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకోర్రి. ఎట్లా ఉంటుంది అనేది కూడా మొత్తం మీకైతే మంచి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తా. రోడ్లు అయితే కొంచెం ఇక్కడికన్నా దారుణంగానే ఉంటాయి అంటారు, ఒక నూట ఇరవై కిలోమీటర్ల వరకు ఇంతింతలో గుంతలు ఉంటాయంట. తాత పోయాడ మన పేపర్లు అనేది అవుట్ చేపించేసుకొని గేట్లా వచ్చేస్తాడు. ఎప్పుడు వచ్చినా కానీ మన యాదయ్య తాతనే ఆడ అవుట్ చేయించుకొస్తాడు, బాగా అలవాటు అయిపోయింది కానీ.
రైట్ రైట్ పోనీ. అయితే
బుడిగంగా అంట, బుడిగంగా నేపాల్ ప్లాటినం మార్కెటింగ్ దాని పేరు, మన ప్లాంట్ పేరు బుడిగంగా అనేదో ఊరి పేరు. గేట్లా ఎంట్రీ చేయించేసిండు పేపర్లో, బండి అవుట్ అవుతుంది ఇప్పుడు. అక్కడ ఉన్నాడు తాత, ఇక్కడ ఒకసారి చేపియాలి, అక్కడ చేపియాలి, రెండు చోట్ల చేయించినాక మన బండిని పిలుస్తారు, అప్పుడు పోవాలి. వెళ్తున్నాం బయటికి అయితే. తాత గేట్ కాడ వెయిట్ చేస్తుండు మన కోసం పేపర్లు పట్టుకొని. రావాలి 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 తాతయ్య, ఎక్కాలి. దా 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 రావే తొందరగా తాత.
వస్తలేవు.
ఎప్పుడు నేను చార్జ్ చేయొద్దా బండి, మూవ్ చేయొద్దా? ఆడ బండి వస్తుంటే సైడ్ నుంచి. చూడు రోడ్డు ఎట్లుందా,
అమ్మ ఇటు అటు లోపుతుంది ఇప్పుడు.
బయట నీళ్ళు పోతాయి అన్నీ.
పోయి ఆ టైర్ ఒత్తుకపోతుంది ఎటు ఇటు.
ఇట్లా చేసిర్రు, ఇది మధ్యాహ్నం పోయలేరు. ఈడ
అమ్మ బెండ్ అయినట్టున్నాయి, కట్టడం పుట్టడం అంటున్నది. ఆయిల్ ఆడకొచ్చిందో చెడు తెల్ల చెప్పిండు.
ఆయన ఎలా చెప్పాలి, మనకు డైరెక్ట్ కొట్టించుకొని వెళ్ళిపోమన్నాడు. టిప్పర్లు వచ్చినాయి, ఇదేమో సింగిల్ రోడ్డు, అలా అసలైతే అక్కడి నుంచి రావాలి ఆ రోడ్ల నుంచి. ఈ రోడ్లో వచ్చేసరికి అటు వాళ్ళు దిగుతానికి లేదు, ఇప్పుడు మనం దిగుతానికి లేదు. ఇప్పుడు మనం వెనక పోవాల్సి వస్తుంది ఏమో మరి.
ఆర్థిక రాజుగా అది ఎంత కాదు.
సార్ జర్ర అయితే అటు దిగు, ఒక్క సైడ్ అయిపో బండి ఎక్కిందా చూడు. చూస్తారుగా అక్కడ ఆయన రాంగ్ రూట్లో వచ్చింది టిప్పర్. ఆయన ఈ టిప్పర్లో ఓవర్లోడ్ వేసుకొని వస్తాయి. ఆడ ఉన్నదో గింతంత రోడ్డు, సీసీ రోడ్డు, ఇంత ఇంత హైట్ ఉంది రోడ్డు. అటు సైడ్ దిగాలంటే ఇంత హైట్ నుంచి దిగితే కథం పల్టీ పడిపోతా, అంత లోడు ఉన్నందుకు హెవీ లోడు. అట్లా అని చెప్పేసి సరేలే అని నేనే చిన్నగా అటు సైడ్ దిప్పుకుంటే మన జర్ర అయితే మనది పడుతుండే. ఆ రాళ్ళు వేసిరు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ రాళ్ళు అయిపోతే అటు ఇట్లా వంగు బండి. ఇక ఈడ చూడరు నాయన, పెద్ద గంగోళం అయిపోయింది ఇది.
మన రాళ్ళు
అమ్మ ఇంత ఇంత లోతు అయింది దాకా ఏం చేస్తారో ఇలా. ఇంత పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి కదా ఇక్కడ సైడ్, ఒక్క ఫ్యాక్టరీ వాళ్ళు అన్నా తలుచుకుంటే ఒక్క ట్రిప్ పోస్తే క్లింకరో గింకరో పోస్తే సిమెంట్ రోడ్ అయినట్టు అయితే అది గట్టిగా.
ఫ్యాక్టరీని సంద చేసుకుని చేసుకుని అయిపోవు.
ఈ ఫ్యాక్టరీలు వాళ్ళు పట్టించుకోరు, ఈ రోడ్లు మెయింటెనెన్స్ వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు పట్టించుకోరు.
మా ఘోరంగా ఉన్నాయి కదా చెటు.
ఎమ్మటే అవుతుంటే ఎమ్మటే పోసుకుంటే, ఎమ్మటే అవుతుంటే పోసుకుంటే జర బండ్లు అనేవి పోతాయి అటు ఇటు, లేకపోతే ఖరాబ్ అయిపోతాయి బండ్లు, మొత్తం టైర్లు కొట్టేస్తాయి, కట్టాలు ఇరిగిపోతాయి, లోపల బెల్ క్రాంకులు అయ్యి అన్నీ ఖరాబ్ అవుతాయి. బాగానే పోసిరు కుప్ప కానీ నేర్పలేరు ఇంకా. ఇక్కడ left side Indian oil bunk ఉంది, ఫుల్ ట్యాంక్ చేయించేద్దాం, పని అయిపోతుంది. ఇక మళ్ళీ మళ్ళీ ఊకే ఓడగొట్టిస్తాడు అక్కడ ముందల గడ్డల మీద. చిన్న చిన్న బంకులు ఉంటాయి, జర పెద్ద బంకు.
ఫుల్ ఫుల్లు ఇక మళ్ళీ మళ్ళీ ఏం పని అయ్యా. ఓ నాయన తెల్లటి గుడ్డ ఎట్లయింది ఎవరా నాయన. ఇంకైతే చేత జర మంచిగా ఉంది, లేకపోతే అంతా ఉండి అలాగే చేరవాడు. చూడు ఎట్టుందో. స్టార్ట్. చూడు దోస్తులు, ఇక్కడ మేఘాలయంలో డీజిల్ రేట్ తక్కువ ఉంటుంది. ఎనభై ఏడు రూపాయల యాభై తొమ్మిది యాభై తొమ్మిది పైసలు చూపి తమ్మి తమ్ముళ్ళకు. అమ్మ గిట్ట ఉంటే మన అక్కడ బాగుంది చేటు. ఇరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు డీజిల్ పట్టింది చూడురా. ఇదా ఇది మూడు వందల మూడు లీటర్ల అరవై తొమ్మిది పాయింట్లు అంతే కదా చేటు.
అంతే అంతే. ఇక్కడ చూడు మబ్బులు.
కొన్ని మబ్బులు అయితే ఏంటి మనస. ఇప్పుడు దోస్తులు మేఘాలయం అంటే ఇదే మేఘాలయం మొత్తం ఇయ్యాక. ఇప్పుడు ఎంత అవుతుంది టైము చూసి చెప్తా. ఇప్పుడు ఎంత పదిం బావు అవుతుంది.
పదింబావు పదింబావు
పదిం బావుకు మనకాయ ఇట్లా ఉంటుందా, ఎక్కడెక్కడ ఇసుకపోతుంది. బండి పోతుంటే గప్పలు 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 వస్తుంది. ఇక బండి పోతుంటే ఇసుకపోతుంది. ఇక ఎక్కుతా ఎక్కుతా ఇక చిన్న పోతుంది. ఇలాగ చూసిన కాడ ఎట్లున్నది వా నాయన. నైట్ జర్నీ కాదు నైట్ అయితే
కదా, బండి ఖరాబ్ అయిపోయింది టర్నింగ్ పాయింట్ లా, కరెక్ట్ టర్నింగ్ లా క్లింకర్ వేసుకోపోతుంది, మనం వేసుకోలేడు ఇదే క్లింకర్ అంటే. కాకపోతే అటు నుంచి బండ్లు స్పీడ్ ఉరికొస్తాయి, అదే ఒక టెన్షన్. హారన్ కొట్టుకుంటూ పోవాలి. మా కరెక్ట్ టర్నింగ్లోనే ఖరాబ్ అయిపోయింది. ఇట్లాంటి ప్లేస్లలో అయితే చాలా డేంజరస్, ఇట్లా ఖరాబ్ కావద్దు అసలే.
అప్పుడు వేరే అసలు
ఎందుకంటే ఇగో మొత్తం డౌను, ఆ నుంచి వచ్చే బండ్లో సైడ్ కొట్టి రావాలి. ఇప్పుడు మనం వచ్చినట్టు ఈ నుంచి ఉరికొస్తాయి కనపడక ఏముందిలే అన్నట్టుగా. అవి కంట్రోల్ కూడా కావు, మళ్ళీ టిప్పర్లు ఓవర్లోడ్ వసుకొని వస్తాయి. టర్నింగ్లు ఎట్లా వస్తుంది చూడు బండి, ఎలా కంట్రోల్ అయితే కంట్రోల్ కాదు. ఇట్లా మన కరెక్ట్ ప్లేస్లో టర్నింగ్లలో ఎప్పుడైనా కానీ ట్రబుల్ ఇవ్వద్దు. ఇస్తే ఏమన్నా చక్కగా ఉన్న రోడ్లో ఇది ఇచ్చింది ట్రబుల్ ఏం కాదు. మధ్యలో స్టేట్ ఉంది కాబట్టి బండి టర్న్ అయిన తర్వాత కనిపిస్తుంది కాబట్టి స్లో చేసుకోవచ్చు, ఆపుకోవచ్చు. అదే కరెక్ట్ టర్నింగ్లో అయితే కనపడదు, రప్పున వచ్చేసి గుద్దుకోవాల్సిందే, ఇక ఏం లేదు. ఇంత కష్టం వచ్చానే అన్నలారా, ఈ రోడ్లలో వస్తే కష్టాలు తప్పవు. ఇక చూస్తారు కదా బండ్లు జామ్ అయినాయి, లైన్లో పెట్టుకుర్రు పెద్ద బండ్లు. ముందర ఏమైనా కొండలు ఊలిపోతే ఇట్లనే జామ్ చేస్తారు. యాక్చువల్లీ ఈ రూట్లో అసలు ఎప్పుడు కూడా జామ్ కాదు, కంటిన్యూ పోతూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. ఏందో మరి ఫస్ట్ టైం చూస్తుంది ఈ రూట్లో జామ్ కావడం. అడంగరం అది వస్తుంది చిన్న బండ్లు. ఈడ సింగిల్ వే, ఇక అటు సైడ్ బండ్లన్నీ ఆగే ఉండాలి. ఈ బండ్లన్నీ వెళ్ళిపోయిన దాకా కొంచెం గ్యాప్ ఇచ్చినాం అనుకో ఉరుకుతూనే ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఏమర్థం, ఇక్కడ ఒక మనిషి ఉండి అటు నుంచి బండ్లన్నీ అక్కడ ఆపాలి ఇక్కడ ఆపాలి, వాకి టాకి పట్టుకున్నట్టు పట్టుకొని ఫోన్ మాట్లాడుకుంటా ఇక్కడ నుంచి బండ్లు ఆపినప్పుడు అటు వదిలిపెట్టాలి, అటు నుంచి బండ్లు ఆపినప్పుడు ఇటు వదిలిపెట్టాలి, కాన్వే లాగా. వీళ్ళకి ఎవరు చెప్పేటోళ్ళు లేరు, వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు వెళ్తారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్తారు, మధ్యలో జామ్ అయిపోతుంది.
ట్రాఫిక్ ఎంత జామైందో చూద్దానే. ఇప్పటికే పొద్దున మేము ఎప్పుడు వచ్చినాము, పన్నెండు గంటలకు బయలుదేరినాము ఆయిల్ పెట్టించుకొని. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ ముందర ఒక ఊరు ఉంటుంది, ఆ ఊళ్ళే మరి సంత జరుగుతుంది ఎందుకో మరి ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది.
ఈ లైన్లో బండ్లు అన్నీ ఉన్నాయి, ఉన్నాక మళ్ళీ పక్క నుంచి ఇంకో లైన్ పెట్టిర్రు, అక్కడ నుంచి బండ్లు రావాయే ఈ బండ్లు పోవాయే, అంతా అట్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది.
డబల్ లైన్ ఎట్లా
డబల్ డబల్ లైన్ పెట్టేసరికి ఇట్లా ఇబ్బందులు అవుతాయి. ఇక్కడ ఒకటి షాప్ చూస్తారు కదా,
చూడు, ఏటీఎం ఏంటి సెట్ ఇది?
ఏటీఎం
ఏం ఏమో ఎర్ర నెంబర్లు రాసిరుగా.
మందు షాపు.
ఏ మనసు
ఇప్పుడు మందు షాపు ఈడ ఈయన వదిలిపెట్టినాం అనుకో, ఒక పోతూనే ఉండు, చూస్తూనే ఉండు.
ఏ చూద్దా ఏ చూద్దా అమ్మో నా కాడ
ఉన్నాయా ఎంత ఉన్నాయి? ఏం రాదు, వస్తుంది డొల్లాస్, ఏం రావు. ఇది మేఘాలయలో మనకి చాలా తక్కువ అనమాట మందు రేటు.
అదే
అస్సాంలో కన్నా మేఘాలయలో తక్కువ, డీజిల్ రేట్ అయినా సరే మందు రేట్ అయినా సరే. యాక్చువల్గా తాత పోయి అన్ని చెత్త చెత్త మందులు తాగుతుండు. ఒక మంచి బాటిల్ ఇప్పిస్తా, ఆ మంచి బాటిల్ కూడా ఏం చేస్తామంటే అది ఎప్పుడైనా నేను చెప్పినప్పుడే తాగాలి, బండి ఆగినప్పుడు.
నువ్వు పోసితే నేను తాగుతా, లేకపోతే లేదు.
నువ్వు అడ్డమైన పని చేసుకుంటా మళ్ళీ పోయి నేను షేడు చెప్పకుండా షేడు పండు చిన్నగా ఇట్లా చూస్తాడు.
ఏ లే తప్పు, నిన్ను కాదని ఎప్పుడన్నా చే
కానీ మంచిగా పండుకొని ఎడిటింగ్ ఏమైనా చేస్తున్నాను అనుకో,
ఏ లేదు, ఎప్పుడు అట్లా చేయలేదు చెట్టు ఇంతవరకు.
తెంపు పోయి అదేంది మన బంగ్లా మంది ఉంటుంది కదా, నలభై యాభై రూపాయలు చేతులు ఉంటాయి కదా, యాభై రూపాయలు పెడితే ఇంత బాటిల్ వస్తుంది. అల్ల ఇంకా దమ్మ దమ్మ మీకు పని బాటిల్ లేదో అంటాడు, సల్ల తీసుకుంటే అల్ల పోసుకుంటే ఆ గుట్ట కూడా తాగి
ఎన్నడన్నా నిన్ను కాదని పోయినా చెట్టు.
ఆ షర్టు బ్లడ్ మన ఐబీ కిట్నా, ఐబీ ఫుల్ కిట్నా త్రీ సిక్స్టీ.
రెడ్ లెవెల్ కిత్నా?
Eighteen sixty,
Eighteen sixty, seven sixty,
seven fifty,
seven fifty,
ఎంతట? ఏడు అసలు మన సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయరే.
ఏడు వందల యాభై రూపాయలు అంట సిగ్నేచర్
ఈడ ఏడు వందల ఆరు రూపాయలు ఉంది సేటు.
ఉంది, కానీ ఇక్కడ డిస్కౌంట్ మనకు పది రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు అంట.
మన కాడ ఎంత ఉందో బెండ పైస ఇది అంతే సిగ్నేచర్ మందు మన కాడ ఎంత ఉందో మీ ఇక్కడ ఎంత ఉందో కామెంట్ చేయ.
సిగ్నేచర్ రెడ్ లేబుల్, రెడ్ లేబుల్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు అంట. బ్లాక్ డాగ్ కిత్నా?
nineteen twenty,
Nineteen twenty black dog,
అంటే
fourteen fifty,
fourteen fifty, VAT sixty nine, hundred papers
दो हज़ार एक सौ,
దో హజార్ ఎక్ సౌ, జేమ్సన్
जमसन का twenty two.
Twenty two.
భయం అవుతుంది సేట్, మంచిగానే ఉంది సేటు.
దోస్తులు చూసిరు కదా, రేట్లు చాలా తక్కువ. మరి ఇక్కడ ఎంత ఉన్నాయో తెలియదు. మామూలుగా నాకు తెలిసి అది ఎంతనే ఫుల్ బాటిల్ మన ఇది ఎంతరా ఐబీ
ఐబియా
ఐబీ ఎనిమిది వందలు.
సగం సగం రేటు. కామెంట్ చేయరు, కామెంట్ చేస్తే తెలుస్తుంది నాకు కూడా ఎంత ఏంది రేట్లు.
మంచిగా
ఇప్పుడు ఇక్కడ సైడ్ రేటు చాలా తక్కువ అనమాట. ఎవరైనా సరే ఇక్కడ తక్కువ రేటు ఉంటుంది కాబట్టి తీసుకుంటారు. అందుకని చెప్పేసి తాతకు తీసుకున్నాను అనమాట నేను. మేము ఎట్లాగో ఈ ఏరియాలోనే ఉంటాం ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు. అప్పలో తాత బండి ఆగినప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తాగుతుంటాడు అనమాట. అలవాటు ఉన్న వాళ్ళు మనం ఎంత మానిపించినా కానీ మానరు. కాకపోతే మనం తగ్గించుకోవాలన్నమాట. అన్ని చెత్త చెత్త అన్నీ కూడా తాగి హెల్త్లు ఖరాబ్ చేసుకోవద్దు. ఆ సారలు ఇంకేందో మన బంగ్లా మందులు అవి చాలా డేంజరస్ అవి. మందు తాగేసి ఎవరు కూడా బండ్లు డ్రైవ్ చేయొద్దు. ఏ బండ్లైనా సరే, లారీనే కాదు కార్ అయినా బైక్ అయినా ఏదైనా సరే తాగిరంటే సప్పుడు అంటే ఇంటికాడ ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు, ఏదైనా సందర్భం ఉన్నప్పుడు, ఇప్పుడు బండి ఆగినప్పుడు ఎట్లా ఆగినప్పుడు తాగితే సపరేట్గా తాగాలి, పనుకోవాలి. అంతేగాని ఎవరు కూడా ఎక్కువ ఆల్కహాల్ అనేది తీసుకోవడానికి అసలు మంచిది కాదు ఒంటికి. ఏదైనా సరే అసలు ఆల్కహాల్ అనేది మంచిది కాదు. దానివల్ల ఎన్నో కుటుంబాలు ఆగమైపోయినాయి, ఎంతోమంది ప్రాణాల నష్టం కూడా జరిగింది. నేను కూడా చాలామంది చూసిన ఆ సొంటోళ్ళని నా కళ్ళారా చూసిన. అందుకని నేను చెప్తూనే ఉంటా ఎప్పుడు కూడా మానుకో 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 అంటే మానడు. మాకు తెలియకుండా ఏదో అడ్డమైన అన్ని తాగొస్తుంటాడు అనమాట. అందుకనే అప్పుడప్పుడు వీడియోలో కూడా నేను చెప్తుంటా కదా, ఆ ఫేస్ కూడా ఎట్లా మారిపోయి ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక బెస్ట్ ఉంటుంది అని చెప్పేసి సిగ్నేచర్ ఫుల్ బాటిల్ ఇప్పించాను అనమాట ఫస్ట్ టైం తాతకి. అంతకుముందు ఒకసారి హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఒకసారి అది ఓల్డ్ మంక్ ఓల్డ్ మంక్ అనేది ఇప్పించిన.
ఓల్డ్ మంక్.
అవి అక్కడ సైడ్ ఎక్కువ రేటు, ఇక్కడ సైడ్ తక్కువ రేట్ అనమాట. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా పొద్దుగాల టైంలో నిద్ర వచ్చింది అనుకో కంపల్సరీ బండి ఆపుకొని పడుకోర్రి. పోతే ఒక రెండు మూడు గంటలు పోతే పోయింది కానీ అసలు రిస్క్ చేయొద్దు. ఎప్పుడైనా సరే ఎప్పుడైనా బండి ఆపినప్పుడు తాగిరు అనుకో ఆ నైట్ అంతా కూడా మంచిగా రెస్ట్ తీసుకోవాలి. ఎవరికైనా ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, డ్రైవర్స్ అయినా సరే, మామూలు ఇంటికాడ ఉన్న వాళ్ళు సరే, ఏ పనిలో అయినా సరే ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు. ఏదైనా పండుగలు ఫెస్టివల్స్ అయినా సం కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆనందమైన ఏదైనా సరే ఆల్కహాల్తో ఎక్కువ షేర్ చేసుకుంటారు అనమాట చాలామంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే వెహికల్స్లలో ఎప్పుడైనా డ్రైవ్ చేయాలనుకుని వెళ్ళాలనుకున్నా ఒక నైట్ ఆపుకొని అయినా సరే ఆ రోజు రెస్ట్ తీసుకొని రేపు పొద్దున్నే వెళ్ళాలి. కానీ ఎప్పుడు కూడా తాగేసి డ్రైవింగ్ చేయొద్దు, నిద్ర వచ్చినప్పుడు కూడా డ్రైవింగ్ చేయొద్దు. ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఓకే, ఈ ఊర్లో కూడా వర్క్ జరుగుతుంది. ఇక్కడ జేసీబీ తోటి మొత్తం క్లీన్ చేస్తుంది. లేకపోతే ఈ రూట్లో కూడా వెహికల్స్ వస్తే మనకి ఇంత ఇబ్బంది ఉండకపో, ట్రాఫిక్ జామ్ ఉన్నదే. గిత్త రోడ్డు, కార్లు చూడరు ఎట్లా పెట్టిండ్రో రైట్ సైడ్లో.
లెఫ్ట్ సైడ్లో కుసుక్కున్న టైర్ దిగితే ఎడ్జి చూడరు ఎంత లోతుందో, బండి మొత్తం లెఫ్ట్ సైడే ఒరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర ఎట్లేదనగా నాలుగైదు గంటల నుంచి ఇదే ఊర్లో ఒక కిలోమీటర్ కూడా జరగలే, అంతా కలిపి ఓ ఆ ఊళ్ళ దాకా కింది దాకా జామ్ అయినాయి. ఇవి కూడా ఇటు పోవాలి, అటు సైడ్ కొన్ని పోవాలి, ఇటు సైడ్ కొన్ని పోవాలి. ఆడంగో కార్లు వస్తున్నాయి, అయ్యో ఇటు సైడ్ పోవాలి, ఇటు అటు అటు ఇటు ఆ గల్లీలంగా వచ్చేటి కొన్ని కొన్ని ఆ రెండు మూడు కార్లు రెండు మూడు లారీలు అవన్నీ పంపించేసరికి ఏముంది చీకటి అయిపోతుంది, ఇవన్నీ బండ్లు క్లియర్ అయిపోయేసరికి. సైడ్ లైన్ ఇక్కడ ఆగింది, ఇక్కడ నుంచి మళ్ళీ డబల్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. చూస్తురుగా ఎన్ని బండ్లు ఆగి ఉన్నాయేమో ఇంకా అవతల. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఈ జామ్లో ఉన్న వాళ్ళందరికీ మేము ఒక్కరం బయటపడితే చాలు అన్నట్టుకుంటుంది అందరికీ అంతే. అమ్మయ్యా మేము బయటపడ్డాం అయ్యా ఇక అయిపోయింది. ప్రతి ఒక్కరు తీసుకుపోయేది మెటీరియల్, ఏదో ఒక ఏదో ఒక రకరకాల మెటీరియల్ తీసుకుపోతారు ఇక్కడ సైడు. ఇంకేం చేస్తారు వాళ్ళందరూ అట్లే అనుకుంటారు, అమ్మ ఇంతగానో ట్రాఫిక్ జామ్ అయ్యా మనం బయటపడితే అయిపోతుంది, అమ్మ అక్క దగ్గరికి వచ్చినా ఇక బయటపడడం అయిపోయింది. వెనకాల వాళ్ళు ఎంత మందురు ఇంకా వాళ్ళందరూ ఎప్పుడు రావాలి ఎప్పుడు బయటపడాలి. ఇక్కడ చూడుర్రి, ఇక్కడ ఈ ఏరియాలో అయితే ఈ పెద్ద రోడ్లు అయితే ఇదే డేంజరస్ కటింగు. ఇక్కడ బండ్లు ఒక్కసారి స్పీడ్లో వస్తాయి, ఇటు సైడ్ నుంచి బండ్లు కట్టు కావాలి, అటు సైడ్ నుంచి బండ్లు వస్తుంటాయి ఆగ వాడు చూడుర్రి. ఇప్పుడు మన బండి కట్టు కావాలి, ఆ బండి కట్టు కావాలి, ఆయన ఆగకుండా వస్తుండే. స్లో చేసుకున్న బండి చిన్న ఇటు వచ్చినాక మళ్ళీ మనం కట్ చేసుకుని వెళ్ళిపోవాలి. పోనీ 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 రైట్ రైట్ వస్తున్నాయి ఏమన్నా? ఇప్పుడు చూస్తారు కదా ఈ బండి కట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ బండి ఆపుకుర్రు. అక్కడ కూడా చూడరు వెనకాల నుంచి వస్తున్న బండ్లు కట్ అవుతున్నాయి, ఎట్లా కట్ అవుతున్నాయో. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము జోవాయిలో ఆగినాం. జోవాయి బంక్ అంటారు, ఇండియన్ ఆయిల్ బంక్. నైట్ వచ్చేసి ఇక్కడ ఆపుకున్నాం. ఇప్పుడు బయలుదేరుతున్నాం. అక్కడ ఎదురుగా చూస్తారు కదా, ఓ అక్కడ బండ్లు కూడా కనిపిస్తుంది కదా, అది కాంటా అనమాట. అక్కడ కాంటా పెట్టుకొని అది పాస్ అయిపోవాలి. పాస్ అయిపోయిన తర్వాత మనకి ముందుకు వెళ్ళినాక ఒక చాలా దూరం ఒక సెవెంటీ ప్లస్ కిలోమీటర్స్ వెళ్ళినాక మనకి అక్కడ ఒక కాంటా ఉంటుంది. అది దాటేస్తే మనకి మొత్తం అంతా కూడా ఇక అస్సాం స్టేట్ మేఘాలయ దాటేసి ఈడనే కొంచెం ఇబ్బంది పెడతారు అంత రౌడీలు, పైసలు వస్తువులకి మునగాళ్ళు. ఇది ఒకటి దాటేయాలి మనం. ఎప్పుడైనా బండి స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ కొంచెం ముందు మూవ్ చేయాలి. వెనకాల ఏం లేవుగా, ఏమైనా ఉన్నాయా వెనకాల? వాటర్ పోవాలి కాబట్టి మళ్ళీ ఒకసారి కొడతా. నీళ్ళు చూస్తారు కదా ఎట్లా పోతున్నాయో, అమ్మ అమ్మ ఫుల్ నీళ్ళు ఉన్నాయి. చలో ముందుకు వెళ్ళిపోదాం పైగా.
యాక్చువల్లీ ఆ కాంటకాడ ఎనిమిది వందలు తీసుకుంటారు, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వెయ్యి రూపాయలు అడుగుతారు. వెయ్యి రూపాయలు అడిగి ఎనిమిది వందలు వాళ్ళు ఇస్తారు, రెండు వందలు వీళ్ళు తీసుకుంటారు. మనకి ఇయరిగా జావ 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 అంటారు. మనం ఎక్కువ మాట్లాడితే ఆరు పాంచ్ సో దేదో అని అంటారు. కిదర్
बाजार का बाजार का
దా జావ్ బజార్ దాకా తీసుకుపో ఆయన నేను అంటుండు. వాళ్ళు డ్రైవర్ లేక పాపం బయట వాళ్ళని తీసుకుపోతే టెన్షన్ పడాలి, కానీ డ్రైవర్లను తీసుకుపోతే ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళు మనలాగానే ఏదో ఒక అవసరం మీద పోతారు.
बहुत बारिश है।
డీజిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, కూరగాయలు తెచ్చుకుంటాను, సామాన్లు తెచ్చుకుంటాను పోయిన వాళ్ళు ఉంటారు. आप ड्राइवर है?
हाँ
आप भी ड्राइवर है?
उधर में गाड़ी में
ये कांटा में कितना लेता है?
हाँ चार सौ का चार सौ ये ये चार सौ हम लेता है चार
चार सौ, छः सौ. ఈ లోకల్ అయినా ఒకసారి చూద్దాం. మేము ఎప్పుడు పోయినా కానీ మన దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంటారు కదా, ఈయనను పంపిద్దాం ఈసారి. आप दे दो उसको कैश, आप उधर कांटा में हमको ज़्यादा लेता है,
हम जाने कितना कितना देता है?
हमारा हजार रुपये लेता है।
हजार रुपया है।
हाँ आप बात करो, आप ले, आप देखो।
हजार रुपया में देता है। सुआ करो सुआ करो सुआ करो सुआ करो।
ए उधर उधर
भैया
हो
ये चलन itu चलन
चलो क्या
नहीं है।
क्लिंकर है, क्लिंकर वो दे दिया ना उसको। नहीं ये दे दिया उसको पैसा। क्या चलो
ओ अलग हो गया।
बात करके आओ ना,
नहीं
हम लोकल ड्राइवर है बोल के बात करे आओ ना, तो पाँच सौ मांग रहे।
परसों मान गया है।
ఇప్పుడు ఈ బయట బండ్లు కాబట్టి ఇట్లా దౌర్జన్యం చేస్తారు. వీళ్ళని ఏం చేయాలంటే ఒక మంచిగా ఈ లోకల్లో ఉండే మెయిన్ ఆఫీసర్ ఉంటారు కదా, ఇలా దౌర్జన్యానికి వాళ్ళే కరెక్ట్. మెయిన్ ఆఫీసర్ని పట్టుకోవాలి. ఏడేడ ఏ కాంటల కాడ, ఏడేడ చెక్ పోస్టుల కాడ ఏడ దౌర్జన్యం చేస్తారో వాళ్ళందరి కాడికి ఇలా కుసబెట్టుకోవాలి. బండిలో కుసబెట్టుకొని మనం మాట్లాడాలి. వాళ్ళు అడుగుతారు కదా కమిషన్, ఏయ్ ఎవరా ఇంకా ఐదు వందలు ఇంకా వెయ్యి రూపాయలు అని అడిగేటోళ్ళని పెద్ద ఆయనను, మళ్ళీ చిన్న చిన్న వాళ్ళని కాదు పెద్ద ఆయనను పంపించాలి. అప్పుడు ఉంటుంది నా కతిగా, కైకు రే కైకులేనారే ఆ ఎందుకు తీసుకుంటుర్రా మీరు అని చెప్పేసి అలా నేసుకుపోయి లోపలేసి తోమితే అప్పుడు అందరు చక్కగా అవుతారు. నేను బౌత్ బార్లు అప్పుడాకియా జగడాకియా ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎన్నిసార్లు గొడవ పెట్టుకున్నా. మన బండి ఆపుతారు, టైం బొక్క చేస్తారు, కానీ మనం అయితే పైసలు తీసుకోకుండా ఐదో వదలరు. చూసి లోకల్ ఆయనను కూడా ఆయనను కూడా బెదిరిస్తున్నారు. బండి నెంబర్ వేరేది ఉంటే కథం ఇక వాళ్ళ ఊరంటిది. Bye bye bye. ఇది కూడా చాలా పెద్ద టర్నింగ్, ఘాటు ఎక్కువ ఉంటుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఓవర్లోడ్ బండ్లు ఎక్కువ సైడ్లో ఆపేసుకుంటారు అట్లనే, ఇక ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చూడండి ఎంత లెంత్ ఇచ్చారో టర్నింగ్లో రోడ్డు చాలా లెంత్ ఉంది. ఈయన ఎంటీ పాయింట్ అట్టుంది, ఈయన తప్పుతుండగా చూడండి అక్కడ కింద నుంచి ఇట్లా పైకి ఎక్కుతున్నాం మనం.
నారాయణ
అవసరమా అంతగానో ఓవర్టేక్ చేయడం? కనిపించినప్పుడు ఓవర్టేక్ చేసుకుంటే అయిపోయేదానికి. ఆ కార్లు కంట్రోల్ కాకొచ్చి గుద్దితే ఇంత ఘోరంగా పోవాల్సిన అవసరం ఏముంది చెప్పు. చూడుర్రి, మేము ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చేటప్పటి నుంచి ఇప్పటివరకు ఎండనే చూడలే అసలు. కంటిన్యూ వర్షాలే వర్షాలు. ఎండ కనపడంగానే ఎంత సంతోషం అనిపిస్తుంది చూడుర్రి. ఇప్పుడే ఎండ కొడుతుంది, ఇప్పుడే వర్షం వస్తుంది. ఇక్కడైతే ఎటు అర్థం కాదు.
ఇప్పుడేగా వరదలు
ఓ ఏమో ఇప్పుడే మళ్ళీ చూడు, ఇగో గీడి దాకానే ఉంది ఎండ, ఈత లేనలేదు, మళ్ళీ యథావిధిగా అయిపోయింది.
ఇప్పటిదాకా వర్షం వచ్చిందిగా,
ఫుల్ వర్షం, రోడ్డు అంతా పచ్చిగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎమ్మటే ఎండ కొడుతుంది. ఈ మేఘాలనే అంత ఎమ్మటే ఎండ కొడుతుంది, ఎమ్మటే చలి పెడుతుంది, ఎమ్మటే వర్షం వస్తుంది.
ఎమ్మడే కట్టుకుంటుంది.
ఇప్పుడు ఇప్పుడే అన్నీ చేంజ్ అయితేనే ఉంటుంది వాతావరణం. మొత్తం డౌనే, ఫుల్ హీట్ అయిపోయినాయి లైనర్లు. అసలు లిఫ్ట్ ఎక్సెల్ అనేది మనకు లేదనమాట. లిఫ్ట్ ఎక్సెల్ గడగడ గడగడ ఉంటుందని లిఫ్ట్ లేపిన టైర్ల మీద భారం పడిపోయేసరికి చూడు పొగలు ఈడికి వస్తున్నాయి. ఇక్కడ ఆపుతానుకో ఈ రోడ్ల ప్లేస్ లేదు, ఎందుకంటే డౌన్లో ఆపినాం అనుకో వెనక నుంచి బండ్లు స్పీడ్ ఊరుకొస్తాయి కాబట్టి కంట్రోల్ అయితే కావో మళ్ళీ మన తగులుతాయి అని చెప్పేసి నేను ఇట్లనే పోనిస్తా ఉన్నా, చిన్న బ్రేక్ ప్రెస్ చేసుకుంటా. ఇక్కడ డౌన్లో లెఫ్ట్కు మళ్ళీనాక ఒక టర్నింగ్ కాడ ప్లేస్ ఉంటుంది, డౌన్ దిగినాక ఆడ ఆపుకుంటా. ఓ ఘోరంగా వస్తున్నాయి పొగలు.
నీళ్ళు కూడా పట్టుకుపోరాలా, నీళ్ళు కూడా
వాటర్ గిట్ల వస్తే వాటర్ పట్టుకొని ఆ చల్లారిన దాకా ఒక గంట గంటన్నర ఆపుతాం. ఎందుకంటే అట్లనే బాగా హీట్ అయిపోయి హీట్ అయిపోయి లైనర్లు కాలిపోతాయి, పొగలు వస్తాయి. పొగలు వచ్చిన తర్వాత మంటలు వస్తాయి, మంటలు వచ్చి ఏం లేక టైర్లు బ్లాస్ట్ అయిపోతాయి ఆ హీట్కి, డ్రమ్ములు హీట్ అయిపోయి. అదే ఇగో ఈ బ్రిడ్జి పైనుంచి వచ్చినాం మనం, ఈ కింద డౌన్లో రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఆపుదామా? ఇక్కడ ఆపేద్దాం.
మళ్ళా
దిగబడుతుంది అంటావా?
దిగబడది మళ్ళీ
ఇక్కడ గట్టిగానే ఉంటుంది జరా, దిగబడ్డది అనుకో కథ.
రైట్.
టైర్లు ఎక్కిస్తున్నట్టుండ్రు.
బా ఎంతగానో వస్తున్నాయి చూడు పొగలు, అన్ని టైర్ల కింద వస్తున్నాయి. దీనికి వస్తలే, లైట్గా వస్తున్నాయి. ఇల్లంగా చూడు ఎట్లా మనం మంట మంట పెడితే ఎట్లా పొగలు వస్తాయి అట్లా వస్తున్నాయి చూడు. ఓరు నాయన ఓరు దేవుడు, స్మెల్ ఘోరంగా వస్తున్నాయి. ఇక గంట కాదు రెండు గంటలు ఆపాలి ఎట్లేదన్నా కానీ. సుర్ణ కాలుతాయి.
కాలుతున్నాయి. చిన్న హోల్ పో దగ్గరికి, దాన్ని నేది దగ్గరికి,
ఏం కాదు రివర్స్ పోతాం.
చిన్న వదులు.
ఎందుకో
కట్టబెడతావు, రాయి వచ్చేస్తుంది. అయితే చిన్న వదులు
వదిలినా తీసినా వదిలినా.
అక్కడ ఎక్కువ వదిలేవా? అణివే తీయగానే గాలి తాకి పొగలు అనేది వస్తున్నాయి, గాలి పట్టుకొస్తుంది వెనకని.
టైర్లు అయితే కూల్ అయిపోయినాయి. రెండు గంటలు ఆపినాం ఇక్కడ. ఇక ఓట్లు తీ తాత, నేను చిన్నగా వెనకకు మూవ్ చేస్తా.
స్టార్ట్ చేయి.
తీ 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 రాళ్ళు తీ రాళ్ళు తీ. ఎప్పుడైనా సరే రాళ్ళు అనేవి తీసి పక్కకేసుకోవాలి ఓట్లు పెట్టుకున్నప్పుడు. అది తీయకుండా అట్లనే పెట్టిపోతారు, ఆడనే వేసిపోతారు చాలామంది. వెనకాల కూడా తీస్తుండు, రెండు సైడ్లో పెట్టినాం అనమాట. ఎందుకంటే బండి లోడ్ బండి కాబట్టి సపోర్ట్ ఇది డౌన్ ఉంది కాబట్టి ముందుకు వెళ్ళిపోతుంది. అందుకనే రెండు మూడు టైర్లకు పెట్టుకుంటే మనకు బండి అనేది ఆగుతుంది. ఒక్కసారి పెడితే బండి ఆగదు. ఇక్కడ నుంచి మొదలు పెడితే గోవాటి వెళ్ళిన దాకా ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ఎనభై కిలోమీటర్ల మొత్తం దిగుడే ఉంటుంది. ఇక విపరీతమైన దిగుడు, మామూలు దిగుడు కాదు అది. బండి మొత్తం థర్డ్ల ఫోర్త్ల థర్డ్ల ఫోర్త్లోనే పోవాలి. లిఫ్ట్ థర్డ్ల ఫోర్త్లో పోవాలి, లిఫ్ట్ దిగి ఉండాలి. లిఫ్ట్ దింపిన ఏమన్నా కానీ ఇక టైర్లు గడగడాన్ని గడగడాన్ని అని చెప్పేసి మనకి బటన్ కూడా డౌన్ బటన్ వేసుకోవాలి. కిందికి వెళ్ళేటప్పుడు ఈ బటన్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇది వేసుకొని మంచి జాగ్రత్త దింపుకోవాలి, హీట్ కాకుండా చూసుకోవాలి. ర్ర అని మనం ఏడో గేర్ల ఆరో గేర్ల పోయినాం అనుకో, బండి బాగా స్పీడ్లో పోయినప్పుడు ఏమవుతుంది, బ్రేక్ కొడితే ఎక్కువ హీట్ అవుతాయి అనమాట లైనర్లు. స్లోగా దింపుకోవాలి, సెకండ్ థర్డ్ అట్లా దింపుకున్నాం అనుకో లైనర్లు అనేవి ఎక్కువ హీట్ కావు. బండి ఎంత స్లోగా వెళ్ళేటప్పుడు ఆ బ్రేక్ కొడితే అంత తక్కువ హీట్ అవుతాయి. ఎంత స్పీడ్గా పోయేటప్పుడు బ్రేక్ కొడితే అంత హీట్ ఎక్కువ అవుతాయి అనమాట. స్పీడ్గా తిరుగుతాయి కాబట్టి ఒకసారి రాసుకోవుతుంది, ఈ వన్ రాసుకోపోయి లైనర్లు అనేవి విపరీతంగా హీట్ అయిపోయి ఇట్లా పొగలు వెళ్తాయి. అట్లా చూస్తుంటే ఎంత డౌన్ ఉందో. ఓకేనా, ఇప్పుడు మనకి గువాహటి అయితే నైట్ నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి నో ఎంట్రీ టైం వరకు మనం వెళ్ళిపోవాలి. పది గంటల వరకు పదకొండు గంటల వరకు వెళ్ళి నిమ్మలంగా బయలుదేరి వెళ్ళిపోవచ్చు హాయిగా. ఇప్పుడు మనం తొందర తొందరగా ఇప్పుడు వెళ్ళినా కానీ అక్కడ నో ఎంట్రీ ఉంటుంది, ఆగాల్సి వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం నేపాల్ వెళ్తున్నాం కదా, నేపాల్కి వెళ్ళడానికి మనకి ఇంకా అయితే టూ డేస్ పడుతుంది అనమాట. ఎనిమిది వందల కిలోమీటర్స్ ఉంది. అక్కడికి వెళ్ళేసరికి మనకి టూ డేస్ జర్నీ అయితే ఎలా ఉంటుంది ఏందనేది మొత్తం చెప్తాం. మనకి అక్కడ బార్డర్లో కూడా ఎంట్రీ అయ్యేటప్పుడు ఎలా ఉంటుంది, అక్కడ సైడ్ ప్రతి ఒక్కటి కూడా మేము చూసే అన్ని కూడా మా కళ్ళతో చూసినట్టు మీకైతే కట్టి చూపిస్తాం. ఓకేనా, thank you so much ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నందుకు. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.